Hi అండి, నమస్తే. Welcome to my channel Divya Ravi vlogs. ఈ వ్లాగ్లో మీకు నేను నా పార్టీ వేర్ డ్రెస్ కలెక్షన్ చూపించాలి అని అనుకుంటున్నాను. అందులో ఇది ఒకటండి. చూడండి, లావెండర్ కలర్ డ్రెస్ షీనీడ్స్లో తీసుకున్నానండి. టూ థౌజండ్ పడింది. దీని చున్నీ ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. నెక్ ఇది వచ్చేసి సిల్వర్ జ్యువెలరీ అండి, సిఎంఆర్లో తీసుకున్నాను. ఎలా ఉంది నా డ్రెస్ అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. పార్టీ వేర్ కలెక్షన్ డ్రెస్సెస్ చూపించాలనుకుంటున్నాను. అందులో ఇది రెండోదండి. చూడండి ఈ డ్రెస్ ఎలా ఉంది. దీని మీద చున్నీ కాదండి, దీని మీద చున్నీ చాలా చిన్నది ఇచ్చారు. అది నచ్చక ఈ దుపట్టా తీసుకున్నాను. ఎలా ఉంది? కొంచెం ఏదన్నా గ్రాండ్గా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ చున్నీ వేసుకుంటే బాగుంటుంది. లేదంటే సింపుల్గా డిగ్నిటీగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ దుపట్టా వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, ఎలా ఉంది నా డ్రెస్. మీకు ఈ డ్రెస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వ్లాగ్లో నేను నా పార్టీ వేర్ డ్రెస్సెస్లో థర్డ్ డ్రెస్ చూపిస్తున్నానండి. చూడండి ఈ డ్రెస్. ఇది ఏదన్నా బర్త్డే పార్టీస్కి కానీ టెంపుల్స్కి కానీ చాలా బాగుంటుంది ఈ డ్రెస్. ఈ డ్రెస్ పైకి వచ్చేసి ప్లెయిన్ దుపట్టా వచ్చిందండి. అందుకని నేను ఈ దుపట్టాతో పేరప్ చేశాను. ఈ దుపట్టా ఈ డ్రెస్కి సెట్ అయిందా లేదా అన్న విషయాన్ని కమెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. చూడండి ఈ డ్రెస్ నెక్కు ఎంత హెవీ హెవీ డిజైన్ ఇచ్చారో, బాగుందా? మీకు నేను వేసుకున్న ఏ డ్రెస్లో, ఇన్ని డ్రెస్సెస్లో ఏ డ్రెస్ నచ్చింది అన్న విషయాన్ని కూడా కమెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. పార్టీ వేర్ డ్రెస్సెస్, నా పార్టీ వేర్ డ్రెస్సెస్ చూపిస్తున్నాను కదా, అందులో ఇది ఫోర్త్దండి. చూడండి ఎలా ఉంది, కమెంట్ ఎలా ఉంది నా డ్రెస్ అనేది కమెంట్స్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ ఈ డ్రెస్కి కూడా చున్నీ చాలా చిన్నదిగా ఇచ్చారండి. అందుకని నేను ఈ దుపట్టాతో పేరప్ చేశాను. ఈ దుపట్టా ఈ డ్రెస్కి సెట్ అయిందా లేదా, ఈ దుపట్టా ఈ డ్రెస్కి సెట్ అయిందా అన్న విషయాన్ని నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. రెండు దుపట్టాస్ సెట్ అయ్యాయి అని అనిపిస్తుంది నాకు. మీకేమనిపించింది? ఈ దుపట్టా బాగుందా, ఇంతకు ముందు వేసుకున్న దుపట్టా బాగుందా అన్న విషయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఈ డ్రెస్ ఎలా ఉంది అన్న విషయాన్ని కూడా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి నా డ్రెస్ గేరా కూడా బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఇవన్నీ నేను ఊరు వెళ్ళేప్పుడు తీసుకున్నానండి. చూడండి నెక్ పార్ట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇది వచ్చేసి సిల్వర్ జ్యువెలరీ అండి, సిఎంఆర్లో తీసుకుంటున్నాను. ఇవి కూడా సిల్వర్ జ్యువెలరీనే, ఇవి సిఎంఆర్లోనే తీసుకున్నాను. ఇవి చాలా రోజుల కిందట తీసుకున్నానులేండి. సరే, నా డ్రెస్ ఎలా ఉంది అన్న విషయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నా పార్టీ వేర్ డ్రెస్సెస్ చూపిస్తున్నాను కదా, అందులో ఇది ఫిఫ్త్ అండి. చూడండి, ఇది హెవీ పార్టీ వేర్ డ్రెస్ ఎలా ఉంది చూడండి. గేరా కూడా చాలా ఉంది. ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. చూడండి, యోక్ పార్ట్ అంతా ఎంత హెవీ డిజైన్ ఇచ్చారో. కానీ దీనికి దుప్పటా కొంచెం చిన్నగా ఇచ్చారండి, ఇంకొంచెం పెద్దగా ఇచ్చుంటే బాగుండని నా ఫీలింగు. దుప్పటా మాత్రం కొంచెం చిన్నది ఇచ్చారు. కానీ డ్రెస్ చూడండి ఎంత హెవీగా ఉందో. మ్యారేజెస్కి, రిసెప్షన్కి కూడా వేసుకెళ్ళచ్చు దీన్ని, అంత హెవీగా ఉంది. ఈ డ్రెస్ మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కమెంట్ చేయండి. నేను వేసుకున్న అన్ని డ్రెస్సెస్లో మీ రేటింగ్ ఇవ్వండి, ఏ డ్రెస్కి ఎక్కువ రేటింగ్ ఇస్తారు అవుట్ ఆఫ్ టెన్కి. ఈ డ్రెస్ మీకు నచ్చింది నచ్చిందని అనుకుంటున్నాను. అందులో ఇది లాస్ట్ డ్రెస్ అండి. లాస్ట్ అంటే ఈ పార్ట్ వన్కి ఇది లాస్ట్ డ్రెస్. ఎలా ఉందో చెప్పండి. చూడండి, ఇదంతా ఫ్రంట్ బెల్ట్, హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. ఈ చున్నీ దీనిపైకి వచ్చింది కాదండి, దీనిపైకి వచ్చింది చాలా చిన్న పైట ఇచ్చారు, అందుకని వేరే చున్నీతో పేరప్ చేశాను. ఈ చున్నీ ఈ డ్రెస్కి సెట్ అయింది అనుకుంటున్నాను. సెట్ అయిందా లేదా అన్న విషయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. చూడండి, యోక్ పార్ట్ ఎంత బాగా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో చూడండి, మొత్తం చాలా బాగుంది. గేరా కూడా చూడండి ఎంత గేరా ఇచ్చారో. ఇది రెడీమేడ్ డ్రెస్ అండి, స్టిచ్చింగ్ చేయించుకునేది కాదు. బ్యాక్ సైడ్ చాలా బాగుంది కదా. నేను వేసుకున్న ఈ ఆరు డ్రెస్సెస్లో మీకు ఏ డ్రెస్ నచ్చింది, ఏ డ్రెస్కి ఎంత రేటింగ్ ఇస్తారు అవుట్ ఆఫ్ టెన్ అన్న విషయాన్ని కమెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే మీ మీకు ఏ డ్రెస్ బాగా ఎక్కువ నచ్చింది అన్న విషయాన్ని కూడా నాకు తెలియజేయండి. Thank you for watching my video. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video.